నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Toyota Innova Crysta two point five V version, రెండు వేల పదిహేను పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల పదహారు ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది ఒక రెండు లక్షల యాభై మూడు వేల ఆరు వందలు మాత్రమే తిరిగింది. బండికి ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై ఐదు పదో నెల వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. అది కూడా ఇంజన్ వారంటీ తోటి ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బండికి అలాయ్ వీల్స్ వస్తుంది, నార్మల్ చాబీ వస్తుంది. దాదాపు బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు సెవెంటీ పర్సెంట్ వరకు ఉన్నాయి సార్, నాలుగిటికి నాలుగు. బండి మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు. బంపర్లకు వెనక బంపర్ ఒకటి చిన్నగా టచ్అప్ అయింది. ఇక ఈ సెకండ్ డోర్ కూడా చిన్న చిన్న గీతలు ఉన్నాయి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చిండు. బండికి సంబంధించిన మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు. Eight seater vehicle sir, two point five V version ఇది. సీట్ కవర్లు కూడా కొత్తవి ఉన్నాయి. ఇందులో ముగ్గురు, ఈ రోలో కూడా ముగ్గురు కూర్చోవచ్చు, ముంగట ఇద్దరు. టోటల్ ఎయిట్ సీటర్ వెహికల్ ఇది. Two point five V version ఇది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. రెండు లక్షల యాభై మూడు వేల ఆరు వందలు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. నిల్ ఇన్సూరెన్స్ ఉంది. ఇంజన్ వారంటీతో సహా ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది వన్ ఇయర్ వరకు. ఇగో ఈ బంపర్కి అయితే ఉన్న బంపర్ అయితే చిన్న చిన్న గీతలు ఉంటే టచ్అప్ చేయించిన అని చెప్తున్నారు. టచ్అప్ అయితే అయింది. పీస్ ఏం చేంజ్ కాలే కానీ టచ్అప్ అయింది సార్. ఈ డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. స్టెప్ని ఒకటే దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది sir. Toyota Innova two point five V version eight seater vehicle ఇది. దాదాపు నాలుగిటికి నాలుగు టైర్లు కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంది. మేజర్గా అయితే బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ప్రతి పీస్ కూడా ఒరిజినల్ ఉంది, గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి సార్. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఆ లెదర్ సీట్ కవర్స్ కూడా కొత్త వేయించిండు కస్టమర్ అయితే. కస్టమర్ ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నాడు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి నైన్ ల్యాక్స్ నైంటీ థౌజండ్ చెప్తున్నారు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి.
అన్నట్టుకి ఇప్పటికైతే ఎక్కడ ఎలాంటి పాన కూడా పెట్టలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. రెండు లక్షల యాభై మూడు వేల ఆరు వందలు మాత్రమే తిరిగింది. బండికి ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. యాసిడ్ పడి చిన్న లైట్గా అదవుతుంది. దీనికైతే కంప్లీట్ అయితే పెయింట్ వేయించుకోవాలి, rust proof. Toyota Innova Crysta sorry Toyota Innova two point five V version sir ఇది. ఎయిట్ సీటర్ వెహికల్. రెండు లక్షల యాభై మూడు వేల ఆరు వందలు మాత్రమే తిరిగింది. రెండు లక్షల యాభై మూడు వేల ఆరు వందలు మాత్రమే తిరిగింది. బండికి ఇన్సూరెన్స్ కూడా పదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. అది కూడా కంప్లీట్ ఇంజన్ వారంటీ తోటి వ్యాలిడిటీ ఉంది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నాడు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నాడు sir. Toyota Innova two point five V version రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదహారు రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. చిన్న చిన్న టచ్అప్స్ తప్ప మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు. అది కూడా బంపర్లకే టచ్అప్ అయింది. కంప్లీట్ ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. సిల్వర్ కలర్ వెహికల్ సార్ ఇది. ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.